Welcome to iDream. నేను మీ సురేఖ. ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తున్న పేరు DINK DINK, అంటే dual income no kid. అంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ముందే పెళ్లికి ముందు ఇద్దరు ఫ్యామిలీస్ కలిసి అగ్రిమెంట్ చేసుకొని పిల్లల్ని వద్దనుకొని ఇద్దరు ఇన్కమ్స్ కలిపి ఎక్కువ ట్రావెలింగ్కి కానీ వీళ్ళు లగ్జరియస్గా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు పిల్లలు లేకపోతే అని భావిస్తున్నారు. ఇది ఫినాన్షియల్ బర్డెన్ వల్ల ఇలా అనుకుంటున్నారా, లేకపోతే జనరేషన్ మార్పు వల్ల సైకలాజికల్గా జనాల్లో ఇలాంటి ఆలోచనలు వచ్చిందా, ఏంటి అసలు ఈ విషయం? ఇవాళ డీటెయిల్డ్గా మాట్లాడదాం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ Krish Radhakrishna గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఇదివరకు మాతృత్వం ఒక వరం అనేవాళ్ళు, ఇప్పటికీ ఆల్మోస్ట్ చాలామంది అలానే ఆలోచి ఆలోచిస్తూ ఉన్నారు. అయితే రీజన్స్ ఏవైనా అయి ఉండొచ్చు, పిల్లలు లేకపోవటం అనేది యాక్సెప్ట్ చేయొచ్చు, కానీ పెళ్ళికి ముందే అగ్రిమెంట్ చేసుకొని ఓన్లీ ఫినాన్షియల్ బర్డన్ అయిపోతారు పిల్లలు అనుకుంటున్నారా, లేకపోతే ఏంటి సార్ అసలు రీజన్? ఈ DINK అనే కాన్సెప్ట్ ఎలా వచ్చింది సార్?
లేదా dual income
no kids Yes.
no kids. అంటే కిడ్స్ అంటే అదొక బాధ్యత అనుకుంటున్నారు. కారణం ఏంటి, ఈ మధ్యన అబ్బాయిలు ఉద్యోగాలు చేస్తున్నారు, అమ్మాయిలు ఉద్యోగం చేస్తున్నారు.
ఉద్యోగం చేస్తున్నారు.
పాతకాలంలో ఏంటి, ఏదో అమ్మాయి ఇంటికి వచ్చేసి ఇల్లు కనుక సవరించుకుంటే చాలని చెప్పి అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి అబ్బాయి కూడా వర్కింగ్ గర్ల్ కావాలనుకుంటున్నారు. అదేవిధంగా ఏంటంటే అమ్మాయిలు కూడా ఫస్ట్ అబ్బాయి జీతం ఎంత, ఎంత ఇన్కమ్ ఉంది అంటే సొంత ఇన్కమ్ అంటే వాళ్ళకి ఇప్పుడు సొంత గా వాళ్ళు ఏమైనా చేస్తున్నారా, ఇంకోటి వాళ్ళకి సొంతంగా వాళ్ళకి ఇల్లు ఉందా, వాళ్ళ కారు ఉందా, ఇవన్నీ అంటే మొత్తం ఫినాన్షియల్ ఇష్యూస్ అన్నీ ఫస్ట్ అవి చూస్తున్నారు.
ఆస్తుందా?
కారణం ఏంటి, వీళ్ళందరూ కూడా మెటీరియలిజం పెరిగిందంటే everybody want have the best of everything. ఆ బెస్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ అన్నది not possible. ఇంతకుముందు ఒక్కళ్ళు గనక ఉద్యోగం చేసి ఎంత పెద్ద ఇంటిని కూడా వాళ్ళు సంలాయించేవాళ్ళు. అప్పుడు ఏమైంది, ఆ వాళ్ళ రిక్వైర్మెంట్స్ వాజ్ వెరీ లెస్. ఆ చిన్న పిల్లలకి ఒక వన్ రూపీ ఇచ్చినా కూడా ఏదో కొనుక్కొని సంతోషంగా హ్యాపీగా గడిచారు. ఇప్పుడు మీ డ్రెస్సులు ఒక థౌజండ్ రూపీస్ టూ థౌజండ్ రూపీస్లో వచ్చేస్తాయి. కానీ ఒక చిన్న పిల్లగా డ్రెస్సు నాలుగు వేలు ఐదు వేలు రూపాయలు అయిపోయినాయి ప్రతి వాళ్ళకు కూడా. ఈ మధ్యన ఏమైంది, ఇప్పుడు మా ఇప్పుడు మా టైం అప్పుడు మెయిన్ లేదా స్కూల్ ఫీజు ఆరు రూపాయలు కట్టేవాళ్ళం పర్ మంత్. ఇప్పుడు లేదా అరవై వేలు కడుతున్నారా, లక్ష రూపాయలు కడుతున్నారా అని చెప్పేసి అంత లక్షల్లో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా దే ఇప్పుడు మొత్తం ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చినాయి. So they want to make their child to study in the best schools, best environment, అన్నీ బెస్ట్ ఇవ్వాలనుకుంటారు. కానీ వాళ్ళకి బెస్ట్ ఎడ్యుకేషన్ వస్తుందా, వాళ్ళ లైఫ్లో బెస్ట్గా ఎదిగి పైకి వస్తారా అన్నది గ్యారంటీ లేదు. అమ్మా నాన్న ఎంత కష్టపడి వాళ్ళు పైకి చదివించారు అన్నది లేదు. కానీ ఏమవుతుంది, ఈ dual income with no kids వీళ్ళకి ఈ ఇటువంటి కపుల్కి కావాల్సింది ఏంటి? Let us enjoy our life. మీరు ఎప్పుడైనా హైటెక్ సిటీకి వెళ్ళి చూడండి, ఈ కపుల్స్ అందరు సాయంత్రం కాగానే they go to the ఈ మొత్తం పబ్లోకి వెళ్తారు, ఎంజాయ్ అనుకుంటూ ఫుల్ ఒక్క నైట్కే వీళ్ళు ఒక పది పదిహేను వేల రూపాయలు ఇట్లా వాళ్ళు ఖర్చు పెట్టేస్తారు. అట్లా కనుక పిల్లలు కనుక్కుంటే అట్లా ఖర్చు పెట్టడానికి వీలవుతుందండి? అట్లా వాళ్ళకి వీలే కాదు. కానీ ఏమవుతుంది, ఆ పిల్లల భవిష్యత్తు కోసం సేవ్ చేయాల్సి వస్తుంది. ఏ పిల్లల గురించి మనకేంటి, let us enjoy అనుకుంటూ వాళ్ళు విచ్చలవిడిగా వాళ్ళు ఖర్చులు పెట్టేస్తున్నారు. అంటే లైఫ్ అంటే ఒక ఎంజాయ్మెంట్, కానీ అది it's not a responsibility. నా జీవితంలో పిల్లలు అనేసరికి రెస్పాన్సిబిలిటీ, నాకు ఆ రెస్పాన్సిబిలిటీ వద్దే వద్దు అని వీళ్ళేదో అనుకుంటూ ఉంటారు. దీంతో ఏమవుతుంది, వీళ్ళ లోపల ఆ పిల్లలు వద్దు, let's enjoy అని చెప్పేసి వీళ్ళు స్టార్ట్ అయిపోతున్నారు వీళ్ళు అటు. అదే విధంగా ఈ మధ్యన పెళ్ళికి ముందే మన కిడ్స్ వద్దు అని చెప్పి అగ్రిమెంట్ చేసుకుంటున్నారు. వాళ్ళు అగ్రిమెంట్ రాసుకొని కొంతమంది అయితే ఈవెన్ దాన్ని ఆ యొక్క రిజిస్టర్ కూడా చేసుకుంటున్నారు. ఏంటి, let's not have the children అని చెప్పి. కానీ after some time children also plays an important role. ఇప్పుడు ఎంత అందమైన అబ్బాయి కానీ ఎంతమంది అని అమ్మాయి కానీ వాళ్ళందట్లో కూడా అందం కరిగిపోతూనే ఉంటుంది. వాళ్ళ జీవితాంతం యవ్వనంగా ఉండరు. The cycle of life is ఆ యొక్క ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళని చూసుకుంటూ బతుకుతారు. ఎంత కొట్లాడుకున్నా ఎంత చేసినా at least ninety five percent of the kids వాళ్ళ తల్లిదండ్రులు చూస్తారు. They take care of them. వాళ్ళకొక జీవితంలో ఒక పర్పస్ ఉంటుంది. నేను పిల్లలు లేని ఎన్నో కుటుంబాలు చూశాను. కొన్నాళ్ళు అయిన తర్వాత భార్యకి భర్త మీద, భర్తకి భార్య మీద మోజు తీరిపోతుంది. భార్య ఇంకెవరినో కోరుకుంటుంటుంది, వీడు ఇంకొకరిని ఎవరో కోరుకుంటుంటారు. ఆ పిల్లలు అనే కామన్ బాండింగ్ ఫోర్స్ ఉండదు.
దాని తర్వాత వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఈ యొక్క రిలేషన్షిప్స్ లోపల కాన్ఫ్లిక్ట్స్ మొదలైపోయి ఇవి డైవర్స్లకి వెళ్ళిన కేసులు almost sixty five to seventy percent ఉన్నాయండి.
ఓకే.
అందుకని అంటే వాళ్ళు ఒక పర్పస్ ఇస్తారు పిల్లలకి, నా ఓన్ చైల్డ్ అనే ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఇప్పుడు బయట మీరు అక్క పిల్లల్ని అన్న పిల్లల్ని ఎంతైనా ప్రేమించండి, కానీ ఎప్పటికీ వాళ్ళు మీ పిల్లలు కాలేరు. అయితే ఇటువంటి విషయం లోపల డ్యూయల్ ఇన్కమ్ నో చైల్డ్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఏదైతే కొత్తగా మొదలైందో that has started with living together relationship. అది ఎక్కడి నుంచి అంటే ఎవరైనా ఒకళ్ళు రూమ్ కనుక తీసుకున్నట్టయితే ఇప్పుడు బయట కంట్రీస్లో ఇప్పుడు చాలామంది అమ్మాయిలు అమెరికాకి వెళ్తున్నారు, ఆస్ట్రేలియాకి వెళ్తున్నారు, యూఎస్కి వెళ్తున్నారు.
Sir.
వాళ్ళు లేదా తల్లి తండ్రులతో చెప్పట్లేదు ఏంటి నేను లేదా మా ఫ్రెండ్స్ తోటి ఉంటున్నాను అంటారు, కానీ అమ్మాయిలు అబ్బాయిలు మేము కలిసి ఉంటున్నాము అని మాత్రం చెప్పట్లేదు. కానీ అమ్మాయిలు అబ్బాయిలు రాత్రింబగళ్ళు ఒకటే చోట ఒకటే రూమ్ లోపల ఒకటే చోట ఉన్నట్టయితే ఎప్పుడో ఒకప్పుడు యింగ్ అండ్ యాంగ్ అంటే ఏంటి, attraction between the women and man, masculine and feminine, అదొక మ్యాగ్నెట్ లాగా ఏదో ఒక తీరుగా ఒకళ్ళకొకళ్ళు అట్రాక్ట్ అవుతారు, వాళ్ళిద్దరు కలిసి ఉంటారు.
Feminine.
అటువంటి వాళ్ళకి ఫిజికల్ రిలేషన్షిప్ కూడా ఏర్పడతాయి. దాని తర్వాత నువ్వు నచ్చలేదు పో అని వీళ్ళు, నువ్వు నచ్చలేదు పో అని చెప్పేసి వీళ్ళు, which was very common with Americans or with U K. కానీ ఇప్పుడు ఏమవుతుంది, that kind of relationship has started here also. అందుకోసం అని చెప్పి they want to save money. ఆ డబ్బుని కాపాడుకొని ఆ డబ్బుతోటి let us enjoy, foreign ట్రిప్లకు వెళ్దాము, లేకపోతే బయట హాయిగా క్రూజ్ మీద వెళ్దాము, పార్టీలకు వెళ్దాము, హోటల్స్కి వెళ్దాము, మంచి ఎక్స్పెన్సివ్ డ్రెస్సులు కొనుక్కుందాము, బంగారం కొనుక్కుందాము, ఎక్స్పెన్సివ్ వాచ్లు కొనుక్కుందాము, లేకపోతే ఏంటంటే డైమండ్ సెట్ కొనుక్కుందాము, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకుంటారు వెళ్ళిపోతారు, మనకు వచ్చేది ఏముంది అనే ఒక కాన్సెప్ట్ లోపల వచ్చేసి మనకు పిల్లలు వద్దు, హాయిగా హస్బెండ్ అండ్ వైఫ్ ఎంజాయ్ చేద్దాము. ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్స్ ఒకళ్ళకొకళ్ళు కొన్నాళ్ళ తర్వాత they are deciding let's get married. ఇప్పుడు ఎట్లున్నామో అట్లాగే ఉందాము, అమ్మ వాళ్ళకి తెలిసిపోయింది, చుట్టాలకు తెలిసిపోయింది, let us get married. ఇప్పుడు ఎట్లయితే పిల్లలు లేకుండా మనం ఎట్లయితే జాగ్రత్త పడుతున్నామో అదేవిధంగా let's not have the kids and no responsibility of the family అని ఒక కన్క్లూజన్కి వచ్చి వీళ్ళది అగ్రిమెంట్ చేసుకొని వీళ్ళు డబల్ ఇన్కమ్ నో kids అని చెప్పి వీళ్ళు ఏదో డెసిషన్కి వచ్చి ఏదైతే చూస్తున్నారో ఇది సరి అయిన పద్ధతి కాదు.
No kids. హ్మ్.
డెఫినెట్గా you should have your own children. పిల్లలు లేని వాళ్ళు కూడా బయటి వాళ్ళని తెచ్చుకొని మరీ పెంచుకుంటున్నారు. Because life needs a support, life needs the affinity, and life needs the love, and life needs the protection. అమ్మా నాన్న ఎప్పుడూ ఉండరు, కానీ మనం ఓల్డ్ అయిపోయినా కూడా పిల్లలు they show the same affection.
హ్మ్.
That is the purpose driven life is not living together. Double income, no kids is not the solution.
హ్మ్.
పిల్లలు గనక ఉన్నట్టయితే ఆ లైఫే హ్యాపీగా ఉంటుంది, దానికి ఒక పర్పస్ వస్తుంది, ఆ మ్యారేజ్ రిలేషన్స్ ఒక మీనింగ్ ఉంటుంది. They live a happy life.
హ్మ్. Thank you so much sir. ఎందుకంటే ఈ DINK అనే పదం ఎక్కువగా వినిపిస్తూ ఉంది. సో ఆల్రెడీ ఈ డింక్ని ఫాలో అవుతున్న వాళ్ళు మిగతా వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇది ఎక్కువ మందికి స్ప్రెడ్ అయ్యే లోపు ఇలాంటి వీడియోస్ అనేవి చూస్తే మీరు చెప్పిన కోణంలో కూడా వాళ్ళు అంటే యంగ్స్టర్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఆలోచిస్తారనే చిన్న ప్రయత్నం ఇవాళ చేశాను sir. Thanks for your valuable time. నమస్కారం అండి.
Thank you అండి.